ప్రాన్స్ క్లీనింగ్ మరియు బిర్యానీ ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం.
చూసారు కదా, రొయ్యలు అనేవి ఎంత పెద్దగా ఉన్నాయో, అలాగే ఫ్రెష్గా కూడా ఉన్నాయి. ఇప్పుడే తీసుకొచ్చారు. వీటిని ఇప్పుడు క్లీన్ చేసుకుందాం. ఫస్ట్ ఇలా హెడ్ అయితే రిమూవ్ చేసేసుకోవాలి. అలాగే మొత్తం ఆ ప్రొటెక్షన్ లేయర్ని అయితే తీసేసుకోవాలి. అలాగే ఇక్కడ ఒక బ్లాక్ది అయితే ఉంటుంది, దాన్ని మేతపొట్ట అంటారు. దాన్ని కూడా రిమూవ్ చేసేసుకోవాలి. కొంతమంది రిమూవ్ చేసుకోకుండా వండేసుకుంటారు. దాంట్లో అది రిమూవ్ చేసుకుని మాత్రమే వండుకోవాలి, లేకపోతే హెల్త్ అనేది పాడవుతుంది. సో దాన్ని అయితే ఇలా చాకుతో కట్ చేసి రిమూవ్ చేసేసుకున్నాను. చూసారు కదా, ఇదే విధంగా అన్ని రొయ్యలను అయితే క్లీన్ చేసేసుకోవాలి ఫస్ట్.
పెట్టుకుంటే బాగా వస్తాయి.
ఇలా అన్ని రొయ్యలను అయితే వలిచేసుకోవాలి. ఇప్పుడు ఈ రొయ్యల్లోకి అయితే వాటర్ వేసుకొని 3-4 టైమ్స్ అయితే కడుక్కోవాలి శుభ్రంగా. చూసారు కదా, కొంచెం వైట్గా అయితే అయ్యాయి. ఇప్పుడు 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 మజ్జిగనైతే వేసుకుంటున్నాను. ఒక గ్లాసు పెరుగునైనా వేసుకోవచ్చు, లేదా వెనిగర్నైనా వేసుకోవచ్చు. చేపల్లో కూడా ఇలాగైతే కడుక్కుంటే నీచు వాసన అనేది ఉండకుండా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ ఉప్పును కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇలా కడుక్కుంటే నీచు వాసన అనేది అసలు రాకుండా ఉంటుంది. ఇలా బాగా కలుపుకొని వాటర్తో అయితే కడిగేసుకోవాలి.
రొయ్యలకి అంతటికి
ఇలా నీట్గా అయితే కడుక్కోవాలి. ఇప్పుడు వాటర్ని అయితే వేసేసుకుంటున్నాను. ఇప్పుడు వాటర్తో కడిగేసుకుంటాను మొత్తం.
ఒక 3-4 టైమ్స్ వాటర్తో కడుక్కున్నాక ఇలా హోల్స్ ఉన్న గిన్నెలోకి అయితే వేసేసుకుంటున్నాను. ఇప్పుడు వీటినైతే కుక్ చేసుకోవాలి, అది కూడా చూపిస్తాను. వీడియో మొత్తం చూడండి.
మనం ముందుగా క్లీన్ చేసుకున్న ప్రాన్స్ని అయితే ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. అలాగే కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం లైట్గా వాటర్ అయితే యాడ్ చేసి వీటిని ఉడికించుకుంటున్నాను. కర్రీ కానీ బిర్యానీ కానీ చేసుకోవాలి అంటే ఫస్ట్ ఈ ప్రాసెస్ కంపల్సరీ చేసుకోవాలి. పచ్చి మాత్రం డైరెక్ట్గా వేసేసుకోకూడదు. ఇలా వండుకుంటే బిర్యానీ కానీ కర్రీ కానీ స్మెల్ రాకుండా ఉంటుంది. మనం వేసుకున్న వాటర్ అనేవి పూర్తిగా బాయిల్ అయిపోవాలి. అంటే ముక్కలు అనేవి పొడిపొడిలాడుతూ ఉండాలి, వాటర్ అనేవి అసలు ఉండకూడదు. ఇప్పుడు కొంచెం వాటర్ ఉన్నాయి కదా, మళ్ళీ మూత అనేది పెట్టేసుకుంటున్నాను. చూసారు కదా, వాటర్ అనేవి కంప్లీట్గా డ్రై అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ని అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్రాన్స్ బిర్యానీకి అయితే నేను పెద్ద కుక్కర్ని అయితే తీసుకున్నాను. అలాగే 2 స్పూన్స్ ఆయిల్ని అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ అనేది హీట్ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్న బిర్యానీ మసాలాలన్నీ వేసేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని 2 మినిట్స్ వరకు ఫ్రై చేసుకున్నాను. ఫ్రై అయిపోయిన తర్వాత ఆనియన్స్ని అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఆనియన్స్ని కూడా ఫ్రై చేసుకుంటాను. ఇప్పుడు నేను కొంచెం సాల్ట్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్ యాడ్ చేసుకోవడం వల్ల ఆనియన్స్ అనేవి ఫాస్ట్గా ఫ్రై అయిపోతాయి. ఆనియన్స్ అనేవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసుకుంటున్నాను. నేను ఒక 3 తీసుకుంటున్నాను. మీరు స్పైస్ ఎలా తింటారో దాన్ని బట్టి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ప్రాన్స్ని అయితే యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి కూడా ఒక 2 మినిట్స్ అయితే ఫ్రై అవ్వాలి. 1 మినిట్ వరకు ఫ్రై చేసుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ధనియాల పౌడర్ని అయితే 2 స్పూన్స్ యాడ్ చేసుకుంటున్నాను.
ఇప్పుడు 1 స్పూన్ గరం మసాలాను అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు కారాన్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఎలా తింటారో దానికి తగ్గట్టు యాడ్ చేసుకోండి స్పైస్ అనేది. ఇప్పుడు కొత్తిమీరని అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే డ్రై పుదీనాని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. 1 కప్ రైస్కి 2 కప్స్ వాటర్ అయితే పడుతుంది. మీరు ఏ కప్తో అయితే 1 కప్ 2 కప్స్ రైస్ తీసుకున్నారో దాని క్వాంటిటీలో అయితే వాటర్ని యాడ్ చేసుకోవాలి. 2 కప్స్ రైస్ తీసుకుంటే అదే కప్పుతో 4 కప్స్ వాటర్ అయితే పడుతుంది. ఇప్పుడు ఉప్పు అనేది చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుని సరిపోకపోతే యాడ్ చేసుకోండి. అంటే కొంచెమే కదా వేసుకునింది, పడుతుందో లేదో ఉప్పు అయితే చూసుకోండి. కారం కూడా చూసుకొని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ముందుగా కడిగి నానబెట్టుకున్న రైస్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా రైస్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇలా ఒకసారి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. తర్వాత కుక్కర్ మూత అనేది పెట్టేసుకుని 3 విజిల్స్ వచ్చేదాకా వదిలేస్తే సరిపోతుంది. బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు నేను కుక్కర్ మూత అయితే పెట్టేసుకున్నాను. 3 విజిల్స్ వచ్చేదాకా అలా ఉంచేసేయాలి. హై ఫ్లేమ్లో ఒకటి, లో ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చేలా చూసుకోండి. అప్పుడు బిర్యానీ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది.
చూసారు కదా బిర్యానీ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, పొడి పొడిలాడుతుంది. Thanks for watching. Please to subscribe.